Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన మన వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. ఈరోజు వినాయక చవితికి చాలా తక్కువ టైంలోనే వినాయకుడికి నైవేద్యంగా పెట్టడానికి ఐదు రకాల ప్రసాదాలని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచుకొని గెరిటతో ఈ బెల్లం కొబ్బరి కూడా కలుపుకుంటూ ఉడికించుకోండి. బెల్లం కరిగిపోయి కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదండి, అవి కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని యాలకుల పొడి కూడా దీంట్లో మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం కాస్తంత దగ్గర పడే వరకు ఉడికించుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అట్లా ఉడికితే సరిపోతుంది. ఇట్లా ఉడికించుకున్న ఈ కొబ్బరి మిక్చర్ని పక్కన ఉంచుకోండి. ఈలోపు మనం పైన పూత ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్గా పెట్టుకోండి. నేను ఒక గ్లాసుని మెజర్మెంట్గా పెట్టుకున్నాను. నేను ఒకటి పావు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్లోకి చిటికెడంత ఉప్పు, ఒక స్పూన్ వరకు పంచదార యాడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం వేసుకునే కుడుములు, జిల్లేడుకాయలు, మోదకాలు ఇవి పైపోత చప్పగా లేకుండా రుచిగా ఉంటుంది. ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్లాసు పావు వాటర్ తీసుకున్నాను కదండి, నేను గ్లాసుడు బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది పొడి బియ్య పిండేనండి. ఈ పిండి అంతా ఇందులో కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పావు గంట వరకు పక్కనుంచేసేయండి. మూత పెట్టేసి ఇలా ఉంచుకోవడం వల్ల పిండి అనేది ఆ వేడికి చక్కగా ఉడికిపోతుంది. పావు గంట తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇప్పుడు చేతులకి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని పిండి మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడే చక్కగా ప్రెస్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మీకు ఏమైనా కాస్త వాటర్ సరిపోక గట్టిగా అనిపిస్తే చేతిని తడుపుకుంటూ ఆ తడి చేత్తో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ని డైరెక్ట్గా పోయకూడదు. నేను చూపించిన మెజర్మెంట్లో కనుక వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పిండిని కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా బియ్యం పిండిలో కొంచెం సాల్టు, పంచదార, నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకొని ఈ బియ్యం పిండిని చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్దలుగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి.
ఒక్కొక్క ఉండని తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా దాని మీద మూత పెట్టి కవర్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్గా మనం మోదకాలు రెడీ చేసుకుందాం. మోదకాలు రెడీ చేసుకోవడం కోసం మన చేతి వేళ్ళకి కాస్తంత నెయ్యిని కానీ లేదంటే పొడి పిండిని కానీ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వేళ్లతో ఒత్తుకుంటూ గిన్నెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలో స్టఫింగ్ కోసం మనం కొబ్బరి బెల్లంతో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, కొంచెం మిశ్రమాన్ని దీంట్లో పెట్టుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా క్లోజ్ చేసుకోవాలి. అంచుల వైపు వేళ్లతో మెల్లమెల్లగా నొక్కుకుంటూ ఓపెన్ ప్లేస్ అంతా ఒక వైపుకు వచ్చేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మెల్లగా నొక్కుకోవాలి. మనం పెట్టుకున్న స్టఫింగ్ పూర్తిగా కవర్ అయిపోయిన తర్వాత చూడండి, వీడియో క్లిప్లో మోదకం షేప్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మోదకాన్ని డైరెక్ట్గా ఎలా అయినా స్టీమ్ చేసేసుకోవచ్చండి. మీకు మౌల్డ్ డిజైన్ కావాలి అంటే ఒక నైఫ్ని కానీ స్పూన్ని కానీ తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కొంచెం గీతలు గీతలుగా ప్రెస్ చేసుకోవాలి. చూసారా, ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే మనకి మోదకం రెడీ అయినట్లే. ఇలా మనం ఎన్నైతే మోదకాలు చేసుకోవాలనుకుంటున్నామో అన్నీ చేసుకొని రెడీగా పక్కనుంచుకోండి. రెండవ ప్రసాదంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన పూర్ణం ఉండ్రాళ్ళను రెడీ చేద్దాం. దీనికోసం ఒక పిండి ముద్దను తీసుకొని చేతులకి కొంచెం నేతిని అప్లై చేసుకొని మోదకాలకి ఎట్లా అయితే అంచులను ప్రెస్ చేస్తూ గిన్నె షేప్ని తీసుకొచ్చామో సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా కొబ్బరి మిక్చర్ని తీసుకొని లోపల స్టఫ్ చేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అట్లా చుట్టూ ఉన్న ఎడ్జెస్ని క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే దాన్ని తీసేసి మంచి రౌండ్ షేప్ వచ్చేలాగా చుట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సినన్ని ఉండ్రాళ్ళను చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మూడో ప్రసాదంగా పూర్ణం కుడుములు రెడీ చేద్దాం. దీనికోసం చేతికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పిండి ముద్దను తీసుకొని చేతి మీద ప్రెస్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి స్టఫింగ్ని మిడిల్లో ప్లేస్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఎడ్జెస్ని ఒక దగ్గరికి తెచ్చుకొని క్లోజ్ చేసుకోవాలి. ఆ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని పట్టుకొని చేతితో ప్రెస్ చేసుకుంటూ ఉంటే అవి రెండు అతుక్కుపోతాయండి. చివరల్లో ఎక్స్ట్రా ఏమైనా పిండి కనుక ఉంటే దాన్ని తీసేసుకొని ఒక సిలిండర్ షేప్లోకి రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చుట్టుకున్న దానికి మనం కుడుము షేప్ ఇవ్వడం కోసం మన చేతి వేళ్ల మీద పెట్టి కాస్త ప్రెస్ చేస్తూ నొక్కండి. అప్పుడు మన చేతి వేళ్ళు అక్కడ షేప్ పడతాయండి దాని మీద. అప్పుడు ఇది కుడుము షేప్లోకి వస్తుంది. చూడండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు. ఇలా కావాల్సినన్ని చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు జిల్లేడుకాయల్ని ప్రిపేర్ చేసుకుందాం. జిల్లేడుకాయల కోసం ఒక ప్లేట్ని కానీ పాలిథిన్ కవర్ని కానీ తీసుకొని దానికి కొంచెం నెయ్యిని అప్లై చేసి ఒక పిండి ముద్దను తీసుకొని రౌండ్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న పిండి ముద్ద మీద ఒక సైడ్కి మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు నుంచి ఉన్న పిండిని మెల్లగా దాని మీద కవర్ చేసుకుంటూ మనం కజ్జికాయలు చేసుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. ఎడ్జెస్ మీద వేలు పెట్టి కాస్తంత ప్రెస్ చేస్తూ ఉంటే రెండు ఎడ్జ్లు కలిసిపోయి క్లోజ్ అయిపోతాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా అట్లా ప్రెస్ చేసుకుంటూ ఉంటే ఎడ్జెస్ అనేవి క్లోజ్ అయిపోతాయి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్నైతే జిల్లేడికాయలు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని జిల్లేడికాయల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. నేనైతే రెండు ప్రిపేర్ చేశానండి. వినాయకుడికి చప్పటి ఉండ్రాలను కూడా నైవేద్యంగా సమర్పిస్తారండి. నాకు ఇంకొంచెం పిండి మిగిలింది, నేను ఆ కొంచెం పిండితో చప్పటి ఉండ్రాళ్ళని తయారు చేసుకుంటున్నా. చూసారా, ఒకటే పిండితో ఆ గణనాథుడికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు అరగంటలో రెడీ అయిపోతాయండి. ఇలా కనుక మనం ప్రిపేర్ చేసుకుంటే. ప్రసాదాలకి ఇలా తక్కువ టైంలో చేసేసుకుంటే ఆ గణనాథుడిని అలంకరించుకోవడానికి మనకి ఎక్కువ టైం మిగులుతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని స్టీమ్ చేసుకుందాం. స్టీమ్ చేసుకోవడం కోసం నేను ఇడ్లీ పాత్రని తీసుకుంటున్నానండి. నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ రెండు ప్లేట్స్లో పెట్టుకున్నాను. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా రెండు ప్లేట్స్లో పెట్టుకొని నేను ముందుగానే ఒక గ్లాసుడు వాటర్ పోసుకుని ఇడ్లీ పాత్రని పొయ్యి మీద పెట్టి స్టీమ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఈ ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్లను పెట్టుకుంటున్నా. ఇలా పెట్టుకొని మూత క్లోజ్ చేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక పది నిమిషాల వరకు స్టీమ్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇంకొక పది నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇవి కాస్తంత చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నుంచి వీటిల్ని బయటికి తీసుకొని ఒక్కొక్కటిగా తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, గణపయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు రెడీ అయిపోయినట్లే. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి.